Mangalagiri Nancharamma చెరువు ప్రాంగణంలోని కళ్యాణ మండపంలో శనివారం చేనేత కార్మిక సంఘం సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘం సమన్వయ కమిటీ ప్రతినిధులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, బాలకృష్ణ, గుత్తికొండ ధనుంజయరావు, రామనాథం పూర్ణచంద్రరావు, కోరపాటి కోటేశ్వరరావు, ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన చేనేత కార్మికులకు మజూరీ పెంచాలని కోరుతూ ప్రతి రెండు సంవత్సరములకు ఒకసారి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారితో సంప్రదింపులు జరిపి ఒప్పందం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ నెల పంతొమ్మిదవ తేదీతో మజూరీ పెరిగిన ఒప్పంద కాల పరిమితి ముగుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఈరోజు ఇక్కడ పిల్లలమర్రి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశంలో పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు పాత mangalagiri కళ్యాణ మండపం వద్ద నుండి చేనేత కార్మికుల ప్రదర్శన జరిపి అనంతరం అసోసియేషన్ వారికి మెమోరాండం ఇవ్వడం, అందులో ప్రతి చేనేత కార్మికునికి ప్రదర్శన పాల్గొనాలని, నలభై శాతం మజూరీ పెంచుతూ ఒప్పందం చేసుకోవాలని చెప్పి అసోసియే సమన్వయ కమిటీలో నిర్ణయించడం జరిగింది. కావున చేనేత కార్మికులందరూ కూడా పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పాత mangalagiri కళ్యాణ మండపం దగ్గరకు విచ్చేసి ఈ ప్రదర్శనలో పాల్గొనాలని, నలభై శాతం మజూరీ పెంపుదల కొరకు ఐక్యంగా ముందుకు సాగాలని చెప్పి సమన్వయ కమిటీ విజ్ఞప్తి.
mangalagiri చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ సమావేశం నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివార్ల కళ్యాణ మండప ఆఫీసు నందు జరిగింది. ఏదైతే గతంలో రెండు సంవత్సరాల క్రితం చేనేత కార్మిక సంఘాలు సమన్వయ కమిటీ సభ్యులు, అలాగే అటు మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ సభ్యులు కూర్చొని నిర్ణయించినటువంటి పెంచిన ధరలు ఈ రెండు సంవత్సరాల పాటు మరి అమలు చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదితో ముగినటువంటి కాలపరిమితి దృష్ట్యా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈనాడు మరి చేనేత కార్మికులు తమ కుటుంబాలని పోషించుకునేదానికి వస్తున్నటువంటి ఈ ఆదాయం మరి ఉన్నటువంటి మజూరీలు చాలీ చాలక అనేక ఇబ్బందులు పడుతున్నారు.
పెరిగి నిత్యావసర వస్తువులు మరి ధరలు కూడా దశల వారీగా పెరగటం, ఈ క్రమంలో మరి కార్మిక కుటుంబాలకి ఇవాళ కొంత మజూరి పెరగాల్సిన అవసరం ఉంది అనే నిర్ణయాన్ని మరి సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది.
మన mangalagiri పట్టణంలో రమారమి గత యాభై అరవై సంవత్సరాల నుండి కూడా mangalagiri వస్త్ర ఉత్పత్తిదారులకి, అట్లాగే mangalagiriలో ఉన్నటువంటి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీకి ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి చేనేత కార్మికుల మజూరీలు పెంచుకునేటటువంటి విధానం మనకి అమల్లో ఉన్నది. అయితే గత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పదకొండవ నెలలో mangalagiri వస్త్ర ఉత్పత్తిదారులకి చేనేత సమ సంఘాల సమన్వయ కమిటీకి కుదిరిన ఒప్పందం మేరకు ఆ రోజున పదిహేను పర్సెంట్ ఒప్పందం చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజున ఆ రోజు ఇప్పుడు ఈ రోజున ఉన్నటువంటి మజూరీల మీద ఈసారి నలభై పర్సెంట్ మజూరీలు పెంచుకోవడానికి చేనేత సంఘాల సమన్వయ కమిటీ నిర్ణయం చేసుకు చేసింది.
సమన్వయ కమిటీ మజూరుల పెంపుదలలో సమావేశం జరిగింది. ఈ సమావేశం నాంచారమ్మ చెరువు భావనార్షి గుడి ఆఫీసులో సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం నిర్ణయం ఏంటంటే నలభై శాతం పెరిగిన ధరలకి అనుగుణంగా మజూరులు పెంచాలనేది. ఈ మజూరులు గత రెండు సంవత్సరాలు అయిపోయింది. కాలపరిమితి పంతొమ్మిదో తారీఖుతో ముగుస్తుంది. ఈ ముగిసిన దాన్ని మళ్ళీ మనం ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద, ప్రతి అక్కల మీద ఉంటుంది. ఇందులో ఎక్కువ భాగం స్త్రీలు కూడా మగ్గం పనిచేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలో సాధక బాధలు, ఇంట్లో ఉన్న ఇబ్బందులు ఆడవాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఇది నాది అనుకొని ప్రతి అక్క చెల్లి, ప్రతి కార్మికుడు అంటే.
నియోజకవర్గంలో ఉన్నటువంటి చేనేత సోదరి సోదరుమణులందరికీ మనవి. మన చేనేత మజూరీల పెంపుదల రెండు సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ ఉన్నాం. చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అలాగనే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారు ఉభయలు కూడా గత అనేక సంవత్సరాల నుండి సామరస్యపూర్వక వాతావరణంలో ఇరువురి ఒప్పందం ప్రకారము మజూరీల పెంపుదల జరుగుతూ ఉన్నది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం.
ఇప్పుడు రేపు పన్నెండవ తేదీన జరిగేటటువంటి మెమోరాండం ఇచ్చే కార్యక్రమంలో ఇది మనది, మన కోసం మనం పాల్గొనాలి, మన కుటుంబాల కోసం, మన చేనేత కుటుంబాల కోసం, వారి పిల్లల చదువుల కోసం, నిత్యావసర వస్తువుల కోసం, వీటన్నిటి పట్ల మనం సరైన అవగాహనతోటి ఆ ప్రదర్శనలో పాల్గొంటే.